నిన్న నామినేషన్ కార్యక్రమంలో జరిగిన దాడులపై చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై చంద్రగిరి టీడీపీ అభ్యర్థి పులివర్తి నాని మండిపడ్డారు.
దయచేసి అతని ట్రాప్లో పడి నిన్న జరిగిన సంఘటనకు కూడా మీకు ఈఆర్ఓ కంప్లైంట్ ఇచ్చాడు, తెలుగుదేశం నాయకులపైన కంప్లైంట్ ఇచ్చాడు, కానీ వైసీపీ పార్టీ నాయకులపైన కంప్లైంట్ ఇలా. ఫస్ట్ వచ్చింది ఎవరు నామినేషన్కి? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వచ్చాడు, ఆయన కుటుంబం వచ్చింది, ఆయనతో పాటు వాళ్ళ కార్యకర్తలు వచ్చారు. వాళ్ళు వచ్చిన పదహైదు నిమిషాలు నేను వచ్చా, నాతో పాటు కొందరు కార్యకర్తలు తోసుకొని వచ్చారు. కంప్లైంట్ ఎవరి పైన ఇవ్వాలి? వైసీపీ పైన ఇవ్వాలి, తెలుగుదేశం పైన ఇవ్వాలి. కానీ ఇచ్చింది ఈఆర్ఓ గారు, స్థానిక అధికారులు ఓన్లీ తెలుగుదేశం పార్టీ పైన కంప్లైంట్ ఇచ్చారు. అంటే అధికార యంత్రాంగం కూడా తిరిగి వన్ సైడ్గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ప్రోత్సహిస్తూ ఉన్నాడు. మీ ద్వారా అధికారులకు కూడా చెప్తున్నా, ఆల్రెడీ ఈసీ కంప్లైంట్ చేశాం, దీనిపైన ఈసీ దృష్టి సారిస్తూ ఉంది. దయచేసి తిరిగి ఆ తప్పు చేయొద్దండి. నిన్న వచ్చింది ఫస్ట్ వైసీపీ వాళ్ళు, తర్వాత మేము వచ్చాం. ఎన్నిసార్లు రాళ్ళు రుబారు, ఇద్దరికి రాళ్ళు దెబ్బ తగిలింది. డిబిఆర్ హాస్పిటల్ అడ్మిట్ చేసి వాళ్ళు కూడా ప్రథమ చికిత్స చేశాం. మేము కంప్లైంట్ అంటే నిర్ణయించుకుని కంప్లైంట్ ఇచ్చుంటాం, కానీ ఇవ్వకూడదు. వైసీపీ కుటుంబ సభ్యులు ఎలక్షన్ వరకే, మనకి ఎందుకని కంప్లైంట్ కూడా వద్దన్నా. కానీ నువ్వు చేస్తావు నీతి మాలిన రాజకీయం. నేను మొన్న ఇంతకుముందే చెప్పా, నువ్వు కొట్టాలంటే నేను వస్తా, నువ్వే ఎక్కడ రమ్మన్నా వస్తా, ఇద్దరు కొట్టుకుందాం. దయచేసి కార్యకర్తలు లాగొద్దు, వైసీపీ కార్యకర్తలు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు లాగొద్దు, దయచేసి నీకు చెప్తున్నా. ప్రజలే నీకు బుద్ధి చెప్పే టైం వచ్చింది. నువ్వు ఏ రోజైతే మహిళలకు గౌరవం లేదో, ఏ రోజైతే మహిళల పైన దాడి చేస్తా ఉండవో, మహిళలే నీకు బుద్ధి చెప్తారు తొందరలో. ఇంకోటి చేస్తున్న వైసీపీ పార్టీ కుటుంబ సభ్యులు గుర్తుంచుకోండి, మీ ద్వారా మీకు ఏదో తుడా నుంచి టెండర్లు రోడ్లు ఇచ్చాడు, ఆ రోడ్లకు సగం మందికి బిల్లు కాలా, మీ పైన డౌట్తో బిల్లు చేయలే ఆయన. మీరు ఎక్కడైతే పార్టీ మారుతారనే ఉద్దేశంతో బిల్లు చేయలే, మీకేదో బిల్లు మళ్ళీ క్లియర్ చేస్తాడు ఆయన, చేయను కూడా చేయడు బిల్లు. తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే మేము చేయాలి, దయచేసి అది అర్థం చేసుకోండి. ఆయన రెచ్చగొట్టే మాటలు వినొద్దండి, ఆయన చేసే చేష్టలు మీరు పాల్గొనొద్దండి. నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు మీరు అన్నీ చూశారు, దయచేసి అర్థం చేసుకోండి. మీడియా సోదరులకు కూడా మరొకసారి విన్నపం, దయచేసి నేనైతే చిత్తూరు జిల్లా సంస్కృతే ఉంటా. చిత్తూరు జిల్లాలో మీకు చూస్తుంటారు, మనకి గతంలో కానీ ఇప్పుడు కానీ కొందరు అధికారులు వస్తే చిత్తూరు జిల్లాను వదిలి వెళ్ళరు. పోలీస్ అధికారులు ఉండొచ్చు, జిల్లా స్థాయి అధికారులు ఉండొచ్చు, మండల స్థాయి అధికారులు కూడా బయట జిల్లాల నుంచి వస్తే చిత్తూరు వదిలిపోరు. మాకు ప్రశాంతతగా ఉంది, చిత్తూరు జిల్లా ప్రశాంతతగా ఉందని. అటువంటి చిత్తూరు జిల్లాలో మనం అందరూ పుట్టాం. ఈ చిత్తూరు జిల్లా సంస్కృతిని కాపాడుతాం. మనకు రౌడీయిజం వద్దు, పులివెందుల సంస్కృతి, కడప సంస్కృతి తెచ్చిన చెవిరెడ్డిని తరిమి కొడతాం. దీన్ని అందరూ కూడా సహకరించాలని మీడియా సోదరులందరూ కూడా పేరు పేరున కోరుకుంటున్నారు.